ఆత్మ వెళ్లిన దేహ మగ్నిహోత్రుని పాలు కఠిన శల్యములన్ని గంగపాలు మీదగప్పిన బట్ట మేటి చాకలి పాలు దాచుకొన్న ధనంబు ధరణి పాలు కొడుకు వండిన ఎట్టి కూడు కాకుల పాలు భ్రష్టు పెండ్లామున్న ప్రజల పాలు ఇల్లు మంచము సొమ్ములితరలోకుల పాలు అల్ల జీవుడు కాల యముని పాలు ఏది తన వెంట రాబోదు ఎవ్వరైనా మొదలె నీ పాదములు గన్న మోక్షమబ్బో చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప ఆ ఆ ఆ. ఓ నరహరి, ఆత్మ వెళ్ళిపోగానే దేహం అగ్నిహోత్రుని పాలవుతుంది. శరీరములోని ఎముకలన్నీ గంగపాలవుతాయి. శవం మీద కప్పిన బట్ట చాకలివాడి పాలవుతుంది. తాను దాచుకున్న ధనం భూమి పాలవుతుంది. కొడుకు వండిన కూడు కాకుల పాలవుతుంది. పెళ్ళాము భ్రష్ట చరిత్ర కలిగినదైతే ప్రజల పాలవుతుంది. ఇల్లు, మంచము, ధనము ఇతరుల పాలవుతాయి. జీవుడు కాలయముని పాలవుతాడు. ఏది కూడా వెంట వచ్చేది కాదు. కాబట్టి నీ పాదాలను శరణు వేడితే మోక్షం వస్తుంది స్వామి అంటూ సర్వసాధారణ భావాలతో జటిలమైన వైరాగ్య మహాతత్వాన్ని సులభంగా బోధపరుస్తాడు శేషప్ప.